Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ masala rasamం అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చలికాలంలో మనకి దగ్గు, పడిశము అలాంటి రోగాలు ఉంటాయి కాబట్టి ఎక్కువగా వీటిని చేసుకొని తింటే టక్కుమని మాయమైపోతాయంటే అంత మంచి ఔషధం ఉంటుంది ఇందులో. దీనికి కావాల్సిన పదార్థాలు, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నేను రసం కోసము ఫుల్ నిమ్మపండు సైజులో నేను చింతపండునైతే నానబెట్టేసుకున్నానండి. కొత్తిమీర, జీలకర్ర, బెల్లం, మిరియాలు, కొద్దిగా మెంతులు, ధనియాలు, ఉప్పు, అల్లం, పచ్చి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, వీటన్నింటినీ అలానే నేను చింతపండుని, కొత్తిమీరని అన్నింటినీ మిక్సీ పట్టేసుకుందాం. చాలా చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మిరియాల రసము దగ్గు, పడిశము, జ్వరానికి చాలా మనకి రుచిగా ఉంటుంది నోటికి. రుచికి సరిపడా ఉప్పు, బెల్లము, ధనియాలు, అలానే మిరియాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, అల్లం, అలానే మిగతా వాటినన్నింటినీ ఇందులో వేసేసుకుందాం. చూడండి, వీటన్నింటినీ కొద్దిగా మనము చింతపండు వాటర్ వేసేసుకొని వీటిని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనము మిక్సీ అయితే పట్టేసుకున్నాము. స్టవ్ మీద ఒక బాణలి పెట్టేసుకొని ఇందులో నెయ్యి వేసుకోవాలండి. నూనె వద్దు, నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా. చూడండి, నెయ్యి మరీ ఎక్కువగా వేడవ్వకూడదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న వాటిని వేసి లైట్గా అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది ఇది. మనకి మసాలా అంతా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, మనకి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో వాటర్ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన రసం ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూడండి, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ రసంలో. మనకి ఏం తినేటప్పుడు అస్సలు అడ్డం రావు. పిల్లలు అయితే కరివేపాకు అన్నీ తీసేస్తుంటారు, ఇలా ఏం ఉండదండి. చాలా హెల్తీ హెల్తీగా ఉంటుంది. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.